ఎట్లా ఉందమ్మా రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుందమ్మా?
ఓ రేవంత్ రెడ్డి ఓ సక్కనోడు, ఏ సుక్కల్ల చంద్రుడే.
ఎందుకు అంతేనా? బాగుందా పరిపాలన?
బాగుంది, మస్తు బాగుంది.
ఎంత బాగుంది చెప్పు కష. ఎంత?
ఆడున్న మా ఆయన హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతే ఆడు పింఛన్ ఇస్తలేడు, 2 మాటలు పెట్టి వచ్చిన.
ఆహా, నువ్వు పింఛన్ అప్లై అయితే పింఛన్ ఇస్తలేడా?
ఒక్కసారి కూడా రాలే, 4 సార్లు పెట్టిన.
ఆ పింఛన్ కాకపోయినా 18 ఏళ్ళ నిండా మహిళలకి 2500 ఇస్తా అన్నాడుగా.
మరి ఏడి 2500 లేవు అని ముఖం లేదు.
ఇప్పుడు మిమ్మల్ని కోటీశ్వరాలను చేద్దామని చూస్తాడట.
మమ్మల
ఎక్కడికైనా పోయి అప్పు అడిగితే నన్ను దొంగను చూసినట్టు చూస్తారంటాడు.
అదే కోటీశ్వరి చేస్తాడు, ఆడేనన్నా బొందలే నూకేస్తాడు.
అంతేనా?
మరి
ఆ పరిస్థితులు ఉన్నాయా?
అవు మరి గట్టిగా చెప్పినా, గట్టిగా చెప్పినా నీ అవ్వ.
మళ్ళా ఆయన ఏమంటుండు తెలుసా, నాకు మహిళలు ఓట్లు అయితే గెలుతా, మొగళ్ళ ఓట్లు నాకు లేకుండా ఒకటే అంటాడు.
ఆడ ఇంకా గెలుస్తాడు.
మీరు వేస్తారా ఓట్లు మహిళలు?
మేమా ఇంకానికి సచ్చినా వేయం మేము, వేయం మేము.
ఎందుకట్లా?
ఆడమా ఎవరికి ఇచ్చిండు ఆడు?
తులం బంగారం వస్తుందా?
ఎవరికి ఇచ్చిండు? నాకంటే పిల్లల పెళ్ళిళ్ళు అయినాయి, పెద్దోళ్ళు అయ్యిర్రు. మరి లేనోళ్ళ కన్నా ఇచ్చిండు ఎవరన్నా చెప్పువాను?
ఇయ్యలేదా?
ఏడిచ్చిండు?
ఇంకా ఫ్రీ బస్ ఎట్లున్నది?
పిరిబాసు అని ముఖం పెట్టుకోనిండు పిరిబాసు. ఆయన ఎవడు పెట్టమన్నాడు పిరిబాసు?
అంతేనా?
ఆయన ఎవడన్నా పెట్టమన్నాడు పిరిబాసు? మా అంటే బస్సులు పెడితే 30 40 అందులో సగం ధర పెట్టనుండే. పిరిబాసు పెడితే ఎక్కిన వాళ్ళు ఎక్కువటి, ముసలోళ్ళు అయితే చచ్చిపోవటి కింద వాడి మీద వాడి. ఎవరన్నా నా సొంటి గెలుతుందా?
సన్న బియ్యం వస్తానే? సన్న బియ్యం ఎట్లున్నాయి?
ఈ మొన్నటిసారి ఇచ్చిండు. ఏవి ముక్క ముక్కనే ఉన్నాయి జర.
బా మంచి లేవా?
ఇక అవి వండిందేది మేము. నాకు అత్తయ్య 6 కిలోల బిడ్డ.
6 కిలోలు వండి చూసినావా మరి?
వండిన ఒకనాడు కానీ అది 500 లేదు, అదే ధర.
గ్యాస్ 500కు వస్తుందా? మరి ఎవరిని అడిగినా రావట్లేవు అంటారు కదమ్మా. గ్యాస్ ఆయన ఫ్రీ అంటాడు, 500 అంటాడు.
ఏడ పిరాయి ఎక్కడ వస్తుంది? అన్నీ సరిగానే.
కరెంటు
కరెంటు బిల్లులు అన్నీ కట్టుడే, అన్నీ కట్టుడే.
అన్ని కట్టుడు అవుతుందా? మొత్తానికి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లున్నది?
ఆడు ఏం చేయలేదు మాకు. రేవంత్ రెడ్డి ఆడు ఉంటేంది పోతేంది.
అంతేనా?
మాకెందుకు ఆడు? మాకు గవర్నమెంట్ సొమ్మే బాకీ లేదు. ఆడు ఎవడెక్కడ పోతే కట్టం చేసుకొని తింటున్నాం.
అంతేనా? ఇందిరా మిల్లులు వచ్చినాయా?
మాకు ఇందిరమ్మ ఇల్లులు రాలే, ఎవ్వరు ఇల్లులు రాలే.
అంతే. మొత్తానికి రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఒక మాటలు ఏం చెప్తావు మీకు?
ఎవరు మేమేం చెప్పము, నువ్వు ఉంటుండురా లేకుంటే అంటాం అంతే.
రేవంత్ రెడ్డి అంతే, ఒకటే మాట.
ఒక్కటే మాట, ఎవడేం చేయలేదు మాకు.
ఓకే.